రెండో చూద్దాం. దేవునికి స్తోత్రం. ఇరవై ఆరో అధ్యాయం, ఆది కాండం ఇరవై ఆరు ఇరవై ఆరు.
అంతటా అబీమెలెకును అతని స్నేహితుడైన అహా అహూ అహూజతును అతని సేనాధిపతి అయిన ఫీకోలును గెరారు నుండి అతని యొద్దకు వచ్చిరి. ఇస్సాకు, మీరు నా మీద పగపట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడుగగా, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి
నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి గనుక మాకు ఆ
గనుక మాకు అనగా మాకును నీకును మధ్య నొక ప్రమాణము ఉండవలెననియు మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమియూ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకొందుమనియు అనుకొంటిమి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇప్పుడు
ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవనిరి.
ఆమేన్. ఆ ఆ ఆ
అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి.
ఆ అందరు జాగ్రత్తగా వినండి.
తెల్లవారినప్పుడు
తెల్లవారినప్పుడు వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణము చేసుకొని,
వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణము చేసుకొనిరి. తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా.
అందరు ఆమేందని చెప్పండి. వీళ్ళందరూ అసూయబడిన వాళ్ళు. ఆమేన్. ఎవరిపైన? ఇస్సాకు పైన. ఎందుకంటే అతడు కరువులో విత్తనాన్ని వేసి నూరు శాతం పంటను కోసి కదా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటే అది చూసి వీళ్లకు ఒక్కలాంటి ఈర్ష, కోపం, ద్వేషం, కలహం అన్నీ వచ్చినాయి. కుళ్ళు కుతంత్రాలు చేశారు. వాళ్ళ నాయన తవ్వించిన బా బావులను తిరిగి ఆయన పూడ్చేశాడు శత్రువు. అవి మళ్ళీ తిరిగి తో ఆయన తవ్వుతూ ఉంటే రకరకాలైన ఆటంకాలు అడ్డంకాలు వాళ్ళు కలగజేశారు. చివరిగా జరిగింది ఏంటంటే, అందరు ఆమెందని చెప్పండి, నీవు ఎవరివో నీ శత్రువుకు నువ్వు చెప్పవలసిన అవసరం లేదు. నీవు ఎవరివో దేవుడే నీ శత్రువుకు చెప్తాడు. వారు ఎంటపడి వచ్చి అంటారు, ఏమయ్యా నేను మీ ప్రాంతాలు వదిలేసి ఏదో నెమ్మదిగా బయటకు వచ్చేస్తే మళ్ళా నన్ను ఎంటబడుతున్నారేంది మీరు అని అంటే ఏమంటారు తెలుసా? నీవు యెహోవా చేత ఆశీర్వదించబడిన వాడవని, యెహోవా నీకు తోడై ఉన్నాడన్న సంగతి మాకు తెలిసింది. కాబట్టి ఇప్పుడు నీకు దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుని ఆశీర్వాదం నీకు మీద ఉంటే మమ్మల్ని తుత్తునీలుగా చేస్తావు, నువ్వు అంచిపడేస్తావు. కాబట్టి నాయన మా మీద కనికరం ఉండేటట్టు కొంచెం మాతో సమాధాన నిబంధన చేసుకోయ్యా అని. ఇప్పుడు శత్రువు వచ్చి ఏం చేస్తున్నాడు? పక్కన వాళ్ళతో చెప్పండి, సమాధాన పడుతున్నాడు అని. హల్లెలూయా. అందరూ ఆమేందని చెప్పండి. అది ఎప్పుడు జరిగింది? తెల్లవారుజామునే. తెల్లవారుజామున లేచి సమాధాన పడ్డారట. హల్లెలూయా. ఒక ఆయనేమో తెల్లవారుజామున లేచి ప్రేమను పెట్టి ఆశీర్వాదం పొందుకున్నాడు, సమకూర్పును అనుభవించాడు. వాళ్ళ కుమారుడు ఏం చేశాడు? తెల్లవారుజామున లేచి సమాధానం సంపాదించుకున్నాడు. ఈయన తొవ్వు ఈయన తొవ్వడం ఆలస్యం, వాళ్ళు వచ్చి దాన్ని పూడ్చడం ఆలస్యం. ఎంత ఎంత తలకాయ నొప్పి ఉంటుంది. పక్కన వాళ్ళతో చెప్పండి, ఎంత తలకాయ నొప్పి అని. మనం కష్టపడి ఉంటాం, ఆ డబ్బులు ఇట్లా లోపల పెట్టగానే వేరోడు వచ్చి జోబులో చేయబెట్టి తీసుకుంటుంటే ఎట్లుంటుంది? మనం బాధ, మనం ఎంతో ప్రయాసపడుతుంటాం, ఇంకా అయిపోయిందిలే ఇంటికి తెచ్చుకుందామనే లోపల మధ్యలో ఎత్తుకుపోతే ఎట్లుంటుంది? ఒకడు ఒక ఆయన వాటర్ మిలన్, వాటర్ మిలన్ తెలుసు కదా, ఆ వా కలింగర్ పండు, అది బైక్లో పెట్టుకున్నాడు, ఏదో బుల్లెట్లోనో దేంట్లో పెట్టుకున్నాడు. పెట్టుకొని చాలా జాగ్రత్తగా వస్తున్నాడు. ఎంత జాగ్రత్తగా వస్తున్నాడు అంటే అంత జాగ్రత్తగా వచ్చాడు. వచ్చి కరెక్ట్గా ఇంటి దగ్గర ఇట్లా టర్నింగ్ తిరిగి కరెక్ట్గా ఇంటి దగ్గరికి వచ్చి ఆ దిగేటప్పుడు అది జారిపడింది, తప్పని పగిలిపోయి. ఎంత బాధపడి ఉంటాడు. అప్పుడు నేను చూసాగానే అన్నాడు, అన్న పది కిలోమీటర్ల నుంచి మోసుకొని వచ్చిన దీన్ని జాగ్రత్తగా, ఇంటి ముందుకు రాగానే ఏమైంది అది? ఇప్పుడు ఇస్సాకు పరిస్థితి అదే. అంత బాగానే ఉంది, మా నాయన దొబ్బిచ్చింది, నేను మళ్ళీ నేను మళ్ళీ పొందుకోవాలి, నేను ఆశీర్వాదాలు పొందుకోవాలి, అద్భుతాలు పొందుకోవాలి అని ఈయన ఎన్ని రకాల ఆ ప్రయాసాలు ఉన్నా శత్రువు ఏం చేస్తున్నాడు? తవ్వడం ఆలస్యం, వాడు బూడ్చడం ఆలస్యం. అసలు సమాధానం లేని పరిస్థితి, గలిబిలితో కూడిన పరిస్థితి. ఈరోజు మీ ఇంట్లో కూడా అదే పరిస్థితి ఉందా? అయితే ఒక మాట చెప్తున్నాను, భర్తతో సరైన సంబంధం లేదా, సమాధానం లేదా, భార్యతో సరైన సంబంధం సమాధానం లేదా, పిల్లలతో, తల్లిదండ్రులతో, రక్త సంబంధులతో, బంధుమిత్రులతో ఏమి చేయవలసిన అవసరం లేదు. మధ్యవర్తులను పిలుచుకొని పిలుచుకొని లెక్కలు ఇచ్చి నువ్వు ఏం పంచాయతీలు పెట్టవలసిన అవసరం లేదు. నీవు తెల్లవారుజామున లేచి ఆయన సన్నిధిలో నువ్వు మొర్ర పెట్టడం ప్రారంభిస్తే సమాధానమునకు కర్తయు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. సమస్త జ్ఞానానికి మించిన సమాధానం నీ హృదయానికి నీ తలంపులకు కావలిగా ఉంచే దేవుడు నీ పక్షాన వ్యాజ్ఞమాడతాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నేను కొన్నిసార్లు కొన్ని ప్రార్థనలు చేస్తుంటాను, ఎంత చేసినా జవాబు కనబడదు, ఎంత చేసినా వ్యక్తులు మారరు, ఎంత చేసినా వ్యక్తులలో ఏ మార్పు రాదు. అప్పుడు ఏమంటాను తెలుసా? ఒక్కసారి దిగునైనా అంటుంటాను, ఒక్కసారి చూపినైనా అంటుంటాను. ఆమేన్. అంతే కదా మరి. హల్లెలూయా. నువ్వు పాత నిబంధన కొత్త నిబంధన కూడా దేవుడివే. హల్లెలూయా. అబ్రహాము కనిపించావు, ఇస్సాకు కనిపించావు, యాకోబు కనిపించావు, మోషే కనిపించావు, ఎవరెవరికో కనిపించావు. ఆమేన్. కొత్త నిబంధనలో కూడా సౌలు కనబడలేదా ప్రభువా? కనబడిన మరుక్షణం పౌలు అయిపోయలేదా? హల్లెలూయా. ఎవరు ప్రభువా అన్నాడు, ఆ ఎవరి గురించో చెప్పడం ప్రారంభించినాడు. సో వీళ్ళకు దిగు నాయనా అని చెప్తుంటాను, మీరు కూడా అట్లని చెప్పండి. హల్లెలూయా. నానా దిగి ఖైమా ఖైమా కొట్టు నాయనా, వద్దు. నువ్వు ఎవరో నిన్ను నువ్వు ప్రత్యక్షపరచుకో. హల్లెలూయా. ఒక్కసారి ఎన్కౌంటర్ అయితే చాలు, మొత్తం జీవితం మారిపోతుంది. నన్ను ఒక్కసారి తగిలాడు అంతే, ఆమె నా జీవితం ఇచ్చేసా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. లోకం సంపాదించుకుందాం అనుకున్నాను, కానీ క్రీస్తును సంపాదించుకున్న తర్వాత ఈ లోకం మీద పెద్ద మోజు లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. లోకంలో ఉన్నంత కాలం కష్టాలు, శ్రమలు, అవమానాలు, నిందలు అన్నీ ఉంటాయి, తట్టుకోండి. ఇందాక అమ్మగారు చెప్పినట్టు పైకి పోయగానే బహుమానాలు ఉంటాయి. ఆ బహుమానాలు ఎట్లుంటాయంటే నీ కష్టాలు, శ్రమలు అన్నీ అసలు మొత్తం మర్చిపోతావు. హల్లెలూయా. అసలు సాటే రావు అవి. దేవునామానికి మహిమ కలుగును గాక. అన్న వాళ్ళందరూ ఇట్లా అన్నారన్న అన్నందుకు అనిపించుకో. అనిపించుకున్న నువ్వు బా బాధపడొద్దు, దిగులు పడొద్దు. ఆమేన్. మీకు ఒక మాట చెప్పాలా? పరలోకంలో నువ్వు అనిపించుకున్న దాని అనిపించుకున్న మాటతో ఎవరైతే అన్నారో ఆ మాట అనిపించుకొని నువ్వు పూర్ణ శాంతి గలవాడిగా నిలబడితే, అపూర్ణ శాంతిగా నువ్వు నిలబడినందుకు నీకు ఒక గొప్ప బహుమానం దేవుడు దాచిపెట్టి ఉంటాడు. రియాక్షన్ అంటే ఉన్న బహుమానాలు ఊడిపోతాయి. ఆమేన్. ఏ ఏం దేవుడు నమ్ముకున్నాను, ఏం పెద్ద ఏం పెద్ద దేవుని పక్కన పెట్టినాను అనుకో అంటే అయిపోయా. అరే వీనికి పక్కన ప్రైజ్ మైనస్ అని పెట్టరా అంటాడు అక్కడ. హల్లెలూయా. వాడు వచ్చేది రెచ్చగొట్టడానికి, మనం ఎందుకున్నాం? రెచ్చిపోకుండా ఉండడానికి. ఆత్మఫలాలలో దీర్ఘశాంతం ఉందంట. నాకు అదే మొన్న నుంచి ధ్యానిస్తున్నా నేను ఆ మాట. దీర్ఘశాంతం ఎట్లుండాలి ప్రభా? ముందే బీపీలు రేపే లోకం ఇది, దీర్ఘశాంతంగా ఉండు నాయన అంటుంటాడు. అది ఎట్లా ప్రభా?
నువ్వే ఇయ్యాలి నేను. గడ్డం లాగినా ఊ అనలేదట, చంపలు పగలు కొట్టినా ఆహా అనలేదట, పిడికి గుద్దులు గుద్దుతున్నా, దూషిస్తున్నా, గేలి చేస్తున్నా, ఆమె అపహాస్యం చేస్తున్నా, ఇవన్నీ ఆయనకు జరిగినాయా? ఘనతలే మనం చేసినాం. ఆయన ప్రేమించిన వారు ఆయనకి ఇచ్చిన బహుమానాలు ఇవన్నీ. ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించి వస్తే లోకం చేసిన పని అది. అన్నీ తట్టుకున్నాడు. అందుకే తండ్రి ఆయనని అన్ని నామముల కంటే పైనామముగా, ప్రతి మోకాలు వంగదగిన నామముగా, ప్రతి నాలుక ఒప్పుకునే నామముగా చేశాడు ఆ నామాన్ని. అది బహుమానం. Praise God. So ఇప్పుడు ఇస్సాకు ఏం పొందుకున్నాడు? తెల్లవారుజామున లేచి చెప్పాలి అందరు కూడా. సరే, యాకోబు తాత దగ్గర పోదాం పాండి. ఇరవై ఎనిమిది పద్దెనిమిది. Thank you Lord.
పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు
తెల్లవారినప్పుడు యాకోబు లేచి, అందరు లేచిన వాళ్ళే అని చెప్పండి పక్కన వాళ్ళతో.
యాకోబు లేచి
హల్లెలూయా. తెల్లవారుజామున ఏం చేశాడైనా?
యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన
యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయిని తీసుకొని దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను.
రాయిని తీసుకొని దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను.
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఒంటరిగా బయలుదేరిన యాకోబు అనండి. ఆమేన్. భయములతో నింపబడి, దిగులుతో నింపబడి, ఆ వేదనతో నింపబడి, ప్రాణ భయముతో నింపబడి అతడు తన ఇంటిని, తన తల్లిదండ్రులను అందరినీ విడిచిపెట్టి బాటసారిగా ఒంటరిగా ప్రయాణం సాగించాడు. ఎక్కడ పోతున్నాడో, ఏం చేయాలనుకుంటున్నాడో, ఏం అవుతుందో, ఏం జరుగుతుందో, వారి అత్తమామల మా మేనమామ ఇంటికి పోతున్నాడు కానీ ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితి, ఎట్లుంటుందో కూడా తెలియని పరిస్థితి, అయోమయంగా ఉన్న పరిస్థితి. అటువంటి పరిస్థితుల మధ్యలో ఈయన ఒంటరిగా బయలుదేరిన సమయంలో ఒక ప్రాంతానికి రాగానే అక్కడ ఏం చేశాడంటే ఆయన నిద్రపోయాడు, అలసిపోయాడు. ఆమెను ఒక రాయిని తీసుకొని తలగడ చేసుకొని నిద్రపోయాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే నిల నిద్రపోయాడో అతనికి ఏమొచ్చింది? ఒక దర్శనమో లేకపోతే కల వచ్చింది. దాంట్లో ఏం కనబడతా ఉంది? ఒక నిచ్చెన. దాంట్లో ఏం చూస్తున్నాడు? దేవదూతల ఆమెను వారు ఎక్కుతూ దిగుతూ దిగుతూ ఎక్కుతున్నారు. ఇదంతా చూసిన వెంటనే అతడు టకాన్ లేచాడు. అందరూ ఆమెందని చెప్పండి. హల్లెలూయా. లేచి ఏమంటున్నాడు తెలుసా? ఇది భయంకరమైన స్థలం. ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం అంటూ ఇది ఏదో కాదు, ఇది దేవుని మందిరమే అని చెప్పి ఏమంటున్నాడు తెలుసా? దానికి ఒక పేరు పెట్టాడు, బేతేలు అని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. కానీ తెల్లవారుజామున లేచి అతడు చేసిన పని ఏంటో తెలుసా? అతడు చేసిన కార్యం ఏంటో తెలుసా? ఆ ప్రాంతాన్ని అభిషేకించాడు. ఆమేన్, హల్లెలూయా. అంతేకాదు, ఆ ప్రాంతంలో దేవునితో ఒడంబడిక చేస్తున్నాడు ఆయన. ఉదయాన్నే లేచి, ఆమేన్, నేను వెళ్తున్నానయ్యా, మళ్ళా నేను క్షేమంగా నా ఇంటికి తిరిగి వస్తే నేను ఏం చెల్లిస్తానంటున్నాడు? దశమ భాగములను చెల్లిస్తాను అని దేవునితో దగ్గర ఒక గొప్ప ఒక గొప్ప ఒడంబడిక చేసుకుంటున్నాడు యాకోబు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే దేవుడు అతనికి ఆ ప్రాంతంలో ప్రత్యక్షమై ఏమన్నాడు తెలుసా? నువ్వు ఎంత చూస్తావో ఆ ప్రాంతం అంతా నీకు ఇస్తాను. తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం అంతా. Praise the lord, హల్లెలూయా. వాగ్దానాల వెంబడి వాగ్దానం, వాగ్దానాల వెంబడి వాగ్దానం పొందుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే వాక్యం చెప్తుంది, ఆ యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అది లాబాను మామ కనిపెట్టి ఏమంటాడో తెలుసా? అల్లుడా, నువ్వు ఏ రోజైతే నా ఇంట్లో అడుగు పెట్టావో ఆ రోజు నుండి, దేవునికి స్తోత్రం, యెహోవా నన్ను ఆశీర్వదించడం ప్రారంభించాడు. హల్లెలూయా. నువ్వు తెల్లవారుజామున లేచి నీ ప్రయాణాలు సాగిస్తే అనేకులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. ఆశీర్వాదం ఈయనకి ఏముంది? ఏం కనబడడం లేదు. అమ్మ నాయన దూరం అయిపోయినారు, అన్న దూరం అయిపోయినారు, సొంత ఊరు దూరం అయిపోయింది, అన్నీ దూరం అయిపోయినాయి. కానీ అద్భుతం ఏంటంటే అన్నీ పోగొట్టుకున్నట్టున్నాడు, అన్నీ తొలగిపోయినట్టున్నాయి, ఏమి లేని వాడుకున్నాడు. కానీ ఏమి లేనోడు ఏమి లేని ఇంట్లో అడుగు పెడితే ఆ ఏమి లేని ఇల్లు సర్వముతో నింపబడిన ఇల్లుగా దేవుడు మార్చేశాడట. ఎందుకు? యాకోబును బట్టి. ఆమేన్. నేను చాలా అతిశయంగా గర్వంగా చెప్పుకుంటుంటాను నా ప్రభువును బట్టే. ఆమేన్. నిన్ను బట్టి నన్ను బట్టి ప్రొద్దుటూరుని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. నువ్వు నేను రాయలసీమకు ఆశీర్వాదం. హల్లెలూయా. తెలుసా నీకు ఆ సంగతి? నిన్ను బట్టి నీ ఇంటిని ఆశీర్వదిస్తున్నాడు దేవుడు, నిన్ను బట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు దేవుడు. ఇంకొక మాట చెప్తున్నా, నీవు నీవు నిన్ను బట్టి దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా? నీ నీవు బహుతరములకు శోభాతిశయముగా దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా, ఆమేన్. ఆశీర్వాదం పొందుకునేవాడివి కాదు నువ్వు.
ఆశీర్వాదాన్ని ప్రకటించేవాడివి. Already you are blessed. నువ్వు ఆశీర్వదించబడ్డావు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఆశీర్వదించబడ్డావు. ఆమేన్. ఎఫెసీ ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తే పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో దేవుడు మనం నింపాడు. We are blessed. మనం ఆశీర్వదించబడ్డాం. ఎందుకు ఆశీర్వదించబడ్డాం అంటే అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి. ఆమేన్. ఇది ఎప్పుడు జరుగుతుందంటే నువ్వు తెల్లవారుజామున లేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఆయన దగ్గర నుంచి వాగ్దానం పొందుకోవాలి దేవుని సన్నిధిలో ప్రతిరోజు. అది పొందుకొని నువ్వు అడుగులు పెట్టడం ప్రారంభిస్తే శూన్యము సమస్తముగా నింపుతాడు దేవుడు నీ ద్వారా. నిరాకారమైన ఆకారంగా మారుస్తాడు నీ ద్వారా. కాబట్టి యాకోబు అంతగా ఆశీర్వదించబడ్డానికి ఏమైనా కారణం? తెల్లవారుజామున లేచాడు ఆయన. లేచాడు దిగులుతో. ఏం జ్యేష్ఠత్వమో, ఏం ఆశీర్వాదంలో, మా నాయన ఏం దీవెనలో, ఒంటరిని చేసినాయి కదరా నన్ను. బహు చింతాక్రాంతుడై వారు నిద్రించుచుండిరి. ఎక్కువ చింతున్నా నిద్ర వస్తుందంట. ఆమెన్. మంచం మించి దిగరు కొంతమంది. ఏమంటే బాధలు ఉన్నారు, బాధ ఎక్కువ నిద్రపోతున్నారట. హల్లెలూయా. ఈయన మాత్రం ఆ టైపు కాదు. ఆమేన్, ఆమేన్. దేవుని కార్యాలు విచిత్రంగా ఉంటాయి. ఉన్నట్టు ఉండి ఖాళీగా వదిలి, ఉన్నట్టుండి ఏం లేనిక పంపించేస్తాడు బయటికి. ఎందుకు పంపిస్తాడు ఏం లేనివాడుగా అంటే అన్నీ సమకూర్చడానికే నిన్ను పంపిస్తాడు బయటికి, నీలో ఉన్నాయి బయటికి తీసుకురావడానికి. హల్లెలూయా, ఆమేన్. అందుకే నీ ఇంటిని, నీ ఇంటి వారిని, నీ ఊరిని అన్నిని వదిలే అన్నాడు అబ్రహాం. హల్లెలూయా. అబ్రహాం వదిలేసి బయటకు వచ్చాడు, ఆశీర్వదించాడు. ఇసాకు వదిలేసి బయటకు వచ్చాడు, యాకోబు వదిలేసి బయటకు వచ్చాడు. మరి నువ్వు అవ్వా బువ్వా అవ్వ కావాలా, బువ్వ కావాలా? ఆమె మందిరంలో ఉన్నంతసేపు భక్తిగా తెల్ల డ్రెస్ వేసుకొని ముసుకేసుకో, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మందిరం దాటగానే ఆమె అంత ఆత్రం, ఆయన అంత ఆత్రం ఎవడుండడు. అది మన జీవితం. అందుకే ఏం కనబడ్డంలే. హల్లెలూయా. ఇసాకు వదిలేశాడు, యాకోబు వదిలేశాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఈయన? హల్లెలూయా. దర్శనాలు చూస్తున్నాడు. ఆమేన్. నానా ఒంటరిగా కూర్చో, దేవుడు కనబడతాడు. నువ్వు అందరితో కలిసి తిరుగుతున్నావు కాబట్టి నీకు కనబడడం లేదు ఆయన. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కోపగించే తల్లిదండ్రులు, కుట్రలు అనే అన్నదమ్ములు, భయంకరమైన భయాలు పుట్టించే స్నేహితులు, వీళ్ళందరి మధ్యలో ఉంటే దేవుడు ఎక్కడ కనబడతాడు? వాళ్ళని అందరినీ వదిలేసి ఆమేన్ హల్లెలూయా. అరణ్యంలోకి వచ్చి కూర్చో అంటే, అరణ్యం అంటే ఎవ్వరు లేని ప్రాంతం. వచ్చి ఆయనతో కూర్చో, ఆయనతో సహవాసం చేయి, ఆయన నీకు పూర్ణ శాంతిని దయచేస్తాడు. హల్లెలూయా. ఇదేదో ప్రసంగం చాలా బాగున్నట్టుంది, అందరిని వదిలేయమంటున్నాడు దేవుడు ఆ అయ్యగారి ద్వారా అని చెప్పి అందరిని వదిలి రాగలరు. మళ్ళా కొద్ది సమయమే, కొద్ది కాలం దేవుడు నీతో మాట్లాడేంత వరకు, దేవుడు నీతో ఎన్కౌంటర్ అయ్యేంత వరకు, నువ్వు ఆయనను కలుసుకునేంత వరకు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కలుసుకున్నాక ఇంటికి వచ్చి చెప్పు, దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నన్ను కలుసుకున్నాడు, దేవుడు నాతో చెప్పాడంటే భలే ఉంటుంది అది. హల్లెలూయా. ఇక్కడ యాకోబు ఎవరండి? యాకోబు తెల్లవారుజామున లేచి ఆమేన్ ఆశీర్వాదం పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కృంగుదల, నిరుత్సాహము, బలహీనత వీటన్నిటి మధ్యలోంచి లేచినోడు ఎవరు చెప్పాలా? యాకోబు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆ యాకోబుకే దేవుడు అయిపోయినాడు ఆయన. ఆమేన్. హల్లెలూయా. యాకోబు దేవుడు అని పిలువబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత చూడండి, దేవునికి స్తోత్రం. పెద్ద ఆయన నాయకుడు అని చెప్పండి అందరు కూడా, ఎవరైనా. దేవునికి స్తోత్రం. నిర్గమకాండం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ మాట.
తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను,
తర్వాత యెహోవా మోషేతో ఇట్లా నేను
హెబ్రీయుల దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
నీవు తెల్లవారగానే
నీవు తెల్లవారుగానే లేచిపోయి.
లేచిపోయి ఫరో ఎదుట నిలిచి
ఆమేన్. ఏంది ప్రభువా, తెల్లవారుగానే ఆ బండను ముఖం చూడమంటావు, ఆ సైతాన్ గాని ముఖం చూడమంటావు? ఆమేన్. హల్లెలూయా. తెల్లవారు లేచి ఆ సినాయి దగ్గరికి రా, నేను నన్ను నన్ను నేను చూసుకో. ఆమేన్. నీ ముఖ దర్శనము చాలయ్యా, అదయ్యా నా పాట. నువ్వేమో వాణ్ణి చూడమంటావు. ఆమేన్. బంధించి పెట్టినోన్ని. హల్లెలూయా. ఎంత విచిత్రం కదా. ఏమంటున్నాడు?
ఫరో ఫరో ఎదుట నిలిచి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము, సమస్త భూమిలో.
తెల్లవారుజామున లేచి నిలచి ఆమెన్. హల్లెలూయా. ఇంగ్లీష్లో చాలా బాగుంది, let them go, let them go అనండి అందరు కూడా. ఇంకొకసారి నా జనులను పోనిమ్ము. ఆమేన్. దేనికోసము? ప్రభును సేవించడాని కోసం, ప్రభును ప్రార్థించడాని కోసం, ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడాని కోసం, ప్రభు సన్నిధిలో కూర్చోవడాని కోసం, ప్రభు ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవించడాని కోసం. తెల్లవారుజామునే జరగాల ఫైటింగ్ అంతా కూడా. ఆమేన్. ఉదయాన్నే లేచి ఫారో ముందు నిలబడాలా. ఎక్కడ నిలబడాలా? ఫారో అనగా సాతాను అని అర్థం. ఫారో అనగా శరీరం అని అర్థం. ఫారో అనగా లోకం అని అర్థం. ఇన్ని అర్థాలు ఉన్నాయి వానికి. ఆమెన్. ఇదే కదా మనకు మనల్ని ఆపేది. ఆమెన్. పోకుండా ఏది? సాతాను. రెండవది మన శరీరమే. మూడవది లోకం. లోకం అంటే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం, గర్వం పోకుండా మనం కట్టిపెట్టింటది. హల్లెలూయా. వాని ఎదుట పోయి నిలబడాలంట తెల్లవారుజామున. హల్లెలూయా. నిలబడి ఏం చేయమంటున్నాడు? మాట్లాడమంటున్నాడు. మాట్లాడు, మాట్లాడు, మౌనంగా ఉండకు. హల్లెలూయా. మాట్లాడాలంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎప్పుడు మాట్లాడాలా? నువ్వు లేస్తే కదా మాట్లాడడానికి. కొంతమంది బెడ్ మీద ఇట్లా మాట్లాడుతుంటారు, స్తోత్రం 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 అని అంటారు. కొంతమంది ఇంకా దీన్ని తీసి నేల కానిచ్చి వెనక లేపింటారు. అట్లా సేవించే విధానం వేరే. హల్లెలూయా. మోకాలు నిలువు మోకాళ్ళ మీద ఉండి చేతులెత్తు, నీకు ఇంకా సమస్యలు రోగాలు ఉంటే నిలబడు, అంతే తప్ప ఈ ఎక్సర్సైజులు చేయొద్దు. ఆమేన్. హల్లెలూయా. వాడు ప్రార్థిస్తున్నాడో తెలియదో, కోమాలో ఉన్నాడో తెలియదు. హల్లెలూయా. కొన్నిసార్లు చూస్తుంటాం మేము ప్రార్థన జరుగుతుంటే ఫస్ట్ ఇట్లుంటాడు, మోకాళ్ళ మీద కింద పడి ఇట్లా భూమాత, ఆడు గోమాత అంటే ఈడు భూమాత అని ఇట్లుంటాడు. రెండుసార్లు స్తోత్రం స్తోత్రం అంటాడు. మూడోసారి చెయ్యి ఇట్లుంటుంది కానీ తలకాయ ఇట్లుంటుంది. నాలుగోసారి అది స్లో స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకే తెల్లవారుజాము ప్రార్థనలో నేను అందరికీ చెప్తుంటాను, నాయనా పొరపాటున కూడా నోరు మూసుకొని ఉండొద్దు. ప్రభు అన్నారు, నీ నోటిని బాగుగా తెరువు, నేను నింపుతానన్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు నోరు తెరిచి మాట్లాడుతూ ఉండు, స్తోత్రం చెప్తా ఉండు. హల్లెలూయా. ఆమేన్.
లేయాలి. లేచి లేచి ఇవన్నీ మా ఈ సర్కస్ ఈ సర్కసులన్నీ మా మానేయాల. దేవుని దగ్గర సర్కసులు చేయొద్దు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చక్కగా మోకాళ్ళ మీద యేసు ప్రభే మోకరించి ప్రార్థన చేశాడు. మరి నువ్వెంత నేనెంత? మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చినాయంటే మోకాళ్ళ ప్రార్థన లేదు కాబట్టి. అర్థమైందా? దేవునికి స్తోత్రం. అంతేకాదన్నా ఇంకొక మాట చెప్తానన్నా, ఎందుకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయంటే బరువు కారణం. ఇరవై నాలుగు గంటలు ఏడున్నరకు, పదికు, పన్నెండుకు, మూడు గంటలకు బుగ్గ్యాలు, పొంగనాలు పొంగనాలు మూడుకు పొంగనాలు, ఆరుకు జొన్న రొట్టె, పదికి కొంచెం అన్నం, రెండు గ్లాసులు మజ్జిగట. ఓ సాలే చెంబు. హల్లెలూయా. ఇంకా అది మెలకువ ఇస్తుందా చెప్పాలా? రాత్రి నువ్వు ఎంత తక్కువ తింటే అంత మంచిది, ఎందుకంటే ఉదయాన్నే చురుగ్గా లేస్తావు. ఆమేన్. లేచి షూస్ వేసుకొని ఓ గ్రౌండ్ చుట్టూ గసపెడితే చెమటలు తప్ప ఉండవు. శరీరం ఏమైనా బలంగా పొందుకుంటుందేమో కానీ నీ ఆత్మ ఫుల్ డల్ అయిపోతాడు. కానీ ఉదయాన్నే ఆయన సన్నిధిలో కూర్చొని వ్యాయామం చేయొద్దని చెప్పడంలే. తిమోతితో పౌలు అంటాడు, కొంచెం మటుకు ఓకే, కానీ ఎక్స్ట్రా చేసినారనుకో జిమ్ములలో సస్తున్నారు పోయి, ఆ బరువు హీరోలు ఎగిరిపోతున్నారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కండ అది కాదు. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెల్లవారుజామున లేచి ఏం చేయాలా? ఆమేన్, శరీరంతో మాట్లాడాలా. దేవునికి స్తోత్రం. ఆత్మ సిద్ధమే కానీ హల్లెలూయా, ఏ శరీరమా ఏం ఉపవాసం పెడతా, ఏం నక్రాలు చేస్తున్నావు అనాలా. ఆమేన్. ప్రభుతో మాట్లాడకుండా, ప్రభు సన్నిధిలో కూర్చోకుండా, ప్రభును ఘనపరచకుండా ఎందుకు ఆగుతున్నావు? నోరు తెరు అన నువ్వు నీకు నువ్వే మాట్లాడుకోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ శరీర క్రియలు, నీ శరీర కోరికలను జయించాలా. దేవునికి స్తోత్రం. లోకాన్ని జయించాలా. హల్లెలూయా. పొద్దున్నే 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 తెల్లవారుజామున దేవు లోకాన్ని జయించాలా. మనసులో కలుగుతున్న వాటన్నిటిని జయించాలా. అది ఎప్పుడు జరుగుతుందంటే ప్రార్థనతో మాట్లాడాలా ప్రార్థనలో. హల్లెలూయా. పౌలు అంటాడు, నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను అన్నాడు. ఎవడో వచ్చి కొట్టేది కాదు, నువ్వే నలగొట్టుకోవాలా. ఎట్లా? ఉపవాసాల ద్వారా. దేవుని మహాకృపన ఈసారి గుడ్ ఫ్రైడేకి బాగున్నా ఉపవాసం అంటే మిగతా రోజులు అవి కాదు. ఏమేన్? వారమునకు పాత నిబంధన కాల ప్రకారం అయితే వారముకు రెండు సార్లు అట. మనం కొత్త నిబంధనలో ఒకసారి ఉంటున్నాం.
ఏమే సమయమందు అసమయమందు కోరికలు ఎక్కువ అవుతున్నాయనుకో, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయనుకో, శరీరం మాట వింటలేదనుకో, ఆ రోజు ఉపవాసమే. కాల్సు దీన్ని. నోరు ఎక్కువ ఉందనుకో, ఎక్కువ బూతు మాటలు, చెడ్డ మాటలు, ఆ మాటలు వస్తున్నాయనుకో, ఆ రోజు కా ఉపవాసం ఉండిపో అంతే. మా కాల్చుకో దీన్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఎక్కువ నిద్ర వస్తుంది అనుకో, ఆ రోజు ఆల్ నైట్ ప్రేయర్ చేయి. ఆమేన్. రాత్రంతా కూర్చో దేవుని దగ్గర. హల్లెలూయా. అంటే మనకు నెలకు చివరి రోజు ఉంటుంది కానీ ఆ ప్రార్థన నువ్వు ఒక్కను కూర్చో ఇంట్లో. ఆమేన్. రాత్రంతా కూర్చొని మాట్లాడు దేవునితో. ఏమి శరీరం పోతుంది. నీ అంతరంగ పురుషుడు దినదినము బలాభివృద్ధి చెందుతాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఎవరండి? మోషే ఉదయాన్నే తెల్లవారుజామున లేయమంటున్నాడు మోషేను, ఫారో ఎదుటకు వెళ్ళమంటున్నాడు, ప్రజల్ని విడిపించమంటున్నాడు. ఏమేన్. మనం కూడా తెల్లవారుజామున లేచి మన శరీరంలో ఉన్న వాటన్నిటినీ ఏం చేయాలా? ఏసు తొక్కాల యేసు నామములో. లోకంలో ఉన్న వాటి ఆశలన్నింటినీ ఏం చేయాలా మనము? హల్లెలూయా. ఏసు తొక్కాల. దేవునికి స్తోత్రం. ఆశందయ్యా నా కోరిక అని పాడినాం కదా. ఆమేన్, హల్లెలూయా. ఊరికే పాడుకుంటా ఉంటే పోదు, కానీ అన్నీ చేస్తే పోతాయి అన్ని ఆశలు. అసలైన ఆశలు పుడతాయి లోపల. ఆయన చూడాలని, ఆయన తాకాలని, ఆయన ఆయన స్వరం వినాలని, ఆయనలాగా నిలబడాలని, ఆయనలాగా కార్యాలు చేయాలని, ఇవన్నీ వస్తాయి. అందరూ ఆమేన్ అని చెప్దాం. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.